షలోం షలోం అనగా మీకు సమాధానము కలుగునుగాక. ఒకరోజు దేవుడు ఒక దేవదూతను పిలిచి, నాకు ఇష్టమైన ఒక వస్తువును భూమి మీద నుంచి తీసుకురా అని చెప్పేసి దేవదూతతో దేవుడు మాట్లాడాడంట. దానికి దేవదూత ఎంతో ఉత్సాహంగా గబగబా భూలోకం మీదికి దిగి వచ్చి అందమైన బంగారు ఆభరణములను తీసుకొని వెళ్ళాడంట. తీసుకొని వెళ్తే వాటిని చూసిన దేవుడు వీటి యందు నాకు ఇష్టం లేదు అన్నాడంట. కొంచెం నిరాశ చెందిన మరలా ఉత్సాహంతో గబగబా భూమి మీదికి దిగి వచ్చిన దేవదూత కొన్ని తన గుప్పిళ్ళతో కొన్ని ముత్యాలను పట్టుకొని తీసుకెళ్ళి, ప్రభువా ఇవి చూడు ఎంత అందంగా ఉన్నాయో అని చెప్పేసి దేవునికి చూపించారంట. అప్పుడు దేవుడు ఇవి నాకు అక్కరలేదు అని చెప్పేశారంట. దాంతో నిరాశ చెందిన దేవదూత మరలా ఎట్లయినా దేవునికి ఇష్టమైన వస్తువుని భూమి లోకం నుంచి తీసుకెళ్లాలని తృష్ణతో కిందికి దిగి వచ్చి గబగబా కొన్ని అందమైన పూలని అలాగే రుచికరమైన పండ్లని కోసుకొని ఒక బంగారు బుట్టలో పెట్టుకొని అద్భుతముగా ఉన్న వాటిని తీసుకొని దేవుని సన్నిధికి తీసుకువెళ్ళినప్పుడు, వీటి యందు నాకు ప్రీతి లేదు, ఇవి నాకు అక్కర్లేదు, ఇవి నా ఆకలిని తీర్చలేవు, ఇది కాదు నాకు కావాల్సింది అని చెప్పేసరికి నిరాశ చెందిన దేవదూత మరలా భూలోకం మీదికి వచ్చి అటు ఇటు తిరుగుతూ ఉన్నప్పుడు ఒక బలహీనమైన వ్యక్తి మోకాళ్ళ మీద పడి ఎంతో బాధతో కన్నీరు కారుస్తూ, ప్రభువా నన్ను క్షమించు, ఇన్ని రోజులు నేను ఎన్నో ఘోరమైన పాపాలు చేశాను, కానీ ఈరోజు నీ సన్నిధికి వచ్చాను, నన్ను క్షమించి నాకు మారు మనసు కలుగజేసి నన్ను నీకు యొక్క కుమారునిగా స్వీకరించు అని గుండెలు బాదుకుంటూ కన్నీరు కారుస్తున్నప్పుడు అది చూసిన దేవదూత మెల్లగా చప్పుడు కాకుండా అతని యొద్దకు వెళ్ళి అతని కంట్లో నుంచి కారుతున్న కన్నీటి చుక్కని ఒక ఒక చిప్పలో ఒక చుక్కని పట్టుకొని దాన్ని తీసుకొని ప్రభు దగ్గరికి వెళ్ళాడంట. అలా ప్రభు చెంత చేరుతున్న దేవదూత చేతిలో ఉన్న ఆ కన్నీటి చుక్కను చూసి ప్రభువు దాన్ని తీసుకొని తన గుండెకు హత్తుకొని, ఇదే నాకు ఇష్టమైనది, మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది నీతిమంతుల కంటే ఒక్క మారు మనసు పొందు ఒక పాప విషయమై నేను ఎంతో ఆనందిస్తానని చెప్పేసి ఆ కన్నీటిని స్వీకరించాడంట. నిజమే, మనము ఎన్నో మార్లు ఎన్నోసార్లు అనేకమైన కన్నీరు కారుస్తూ ఉంటాం, డబ్బు కొరకు, ధనం కొరకు, దాని కొరకు, దీని కొరకు. కానీ మనం ఎప్పుడైతే మారు మనస్సు విషయమై మన కన్నీటిని ప్రభు పాదాల చెంత కారుస్తామో, ఆత్మల కొరకై మనం కన్నీరు కారుస్తూ ఉంటామో, ఆ అవి దేవుడు ఎంతో ప్రియమైనదిగా ఎంచుతాడు. ఆ కన్నీటిని చూసి ప్రభు ఎంతో ఆనందిస్తారు. ఆ కన్నీటి వలన గొప్ప కార్యాలే జరుగుతాయి. దావీదు భక్తుడు ఇలా అంటున్నాడు, ప్రభువా, నా కన్నీటిని నీవు కవినిలో దాచిపెట్టి ఉంచావు, అవి నీ పుస్తకంలో కనబడుచున్నవి అని చెప్పేసి కీర్తనలు యాభై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో దేవుని వాక్యము సెలవిచ్చుచుంది. అదే విధముగా రెండో కొరింథీ పత్రిక ఏడో అధ్యాయం పదో వచనంలో ఏం దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేస్తుందంట. నిజమే, నీ కొడుకు కొరకు, నీ కుమార్తె కొరకు, నీ భర్త కొరకు, నీ చుట్టూన్న వారి కొరకు నీవు కన్నీరు కారుస్తూ, దైవ చిత్తానుసారంగా కన్నీరు కారుస్తూ దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా ఇదిగో వీరిని రక్షించయా అని నీవు కార్చే ప్రతి కన్నీటికి దేవుడు రక్షణార్థమైన మారు మనసు వారికి కలుగజేస్తారు. కనుక ఎందుకని అర్థం లేని పర్థం లేని విషయాల కొరకు కన్నీరు కారుస్తూ నీ కన్నీటిని వ్యర్థం చేసుకుంటావు? దేవుడి సన్నిధిలో నీ కన్నీరు కార్చు, దానికి వెలకట్టలేని గొప్ప బహుమతిని అనగా అనేకమైన ఆత్మలను దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నీ కన్నీటిని వ్యర్థము చేయక దేవుని సన్నిధిలో కార్చడానికి ఎంతో విలువైన ఆ కన్నీటిని దేవుని సన్నిధిలో కుమ్మరించడానికి నీవు సిద్ధముగా ఉన్నట్లయితే ఈరోజు నాతో కలిసి ఎందుకు ప్రార్థన చేయకూడదు? ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన ప్రియ తండ్రి, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇన్ని రోజులు అయా డబ్బు కొరకు, ధనం కొరకు, వాటి కొరకు, వీటి కొరకు ఎంతో కన్నీరు కార్చి ఎంతో నేను బలహీనత చెందాను. నా శరీరము కూడా క్షీణించిపోయింది. కానీ ఇప్పుడు తండ్రి, మీ వాక్యము రెండో కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయం పదవ వచనంలో సెలవిచ్చిన ప్రకారముగా దైవ చిత్తానుసారమైన దుఃఖము మారు మనసుని కలుగు రక్షణార్థమైన మారు మనసుని కలుగజేయును అని చక్కటి వాక్యాన్ని విన్నానయ్యా. నా పొరుగు వారి, నా కుటుంబ సభ్యులు, నా రక్త సంబంధులు, అయ్యా నా ఇంటి చుట్టూ ఉన్నవారు అనేక మంది నశించిపోతున్నారు. నా గ్రామంలో, నా దేశంలో అనేక మంది నశించుచున్నారు. అయ్యా నేను వారి కొరకు ఏడవక తండ్రి, ఇదిగో అల్పమైన పాప భోగాల కొరకు ఎంతో కన్నీరు కారుస్తున్నాను. ఇక్కడ నుంచి నా కన్నీరు వ్యర్థమైపోవడానికి వీలేదు. నీ దృష్టిలో నా కన్నీరు ఎంతో శ్రేష్టమైనది. నేను కార్చే ప్రతి కన్నీటికి తండ్రి ఒక విలువ ఉందని ఈరోజు తెలుసుకున్నాను. ఈరోజు నీ సన్నిధిలోనే కన్నీరు కారుస్తాను. దేవా, నా చుట్టూ వారిన, నా కుటుంబ సభ్యుల, బంధుమిత్రులందరినీ రక్షణలోకి నడిపించమని పరిశుద్ధుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొని చున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.